హాయ్ అండి, welcome back to Ramya food channel. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ ఫ్రై చూపిస్తున్నాను చూడండి. ముందుగా శనగపప్పు, అలాగే లవంగాలు ఒక ఇంచు, దాల్చిన చెక్క, లవంగాలు మూడేనండి, రెండు బిర్యానీ ఆకులు, పెసరపప్పు, పల్లీలు, జీలకర్ర, చింతపండు, నువ్వులు, ఎండు కొబ్బరి, మినపప్పు. మినపప్పు పెసరపప్పు ఒక టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకోండి, అంతకన్నా ఎక్కువగా తీసుకోవద్దు, జిగటగా వస్తుంది, అంటే బంకలాగా వస్తుంది మనకు. సో మనకు ముందుగా జీలకర్రని, నువ్వులని, చింతపండుని మూడు పక్కకు పెట్టుకొని మిగతా ఐటమ్స్ అన్నీ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలి, ఎక్కువగా వేగనివ్వద్దు. మంటని సిమ్లో పెట్టి మాత్రమే వేయించండి. దీనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ మాత్రమే రావాలి, ఎక్కువగా వేస్తే మాడిపోతుందండి. మన వంకాయలో స్టఫ్ చేసి ఫ్రై అయ్యేలోపు మరీ ఎక్కువగా ఇంకా వేగుతాయి, టేస్ట్ ఇవ్వదు కర్రీ. ముందుగా ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఎండుమిర్చి వేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇలా లైట్గా వేగుతున్నాయి. ఇప్పుడు మనము ఒక నిమ్మపండు సైజ్ అంత, చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి కూడా వేసుకొని లైట్ కలర్లు మాత్రమే వేగనివ్వండి, ఎక్కువగా వేగొద్దు. ఎక్కువగా వేగితే ఫ్రై చాలా బా బాగుండదండి. సో మనము ఎండుమిర్చి వేసుకున్నాం కదా, దాన్ని తొడిమె తీసేసి మిక్సీలో వేసుకోవాలి. మరి ఎక్కువగా బరకగా మిక్సీ పట్టొద్దు, అలానే మరి మెత్తగా పట్టకూడదండి, మీడియంగా పొడి పొడిగా రావాలి మిక్సీ పౌడరు. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల కారము, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోండి. మంచి ఫ్లేవర్ అండి, నాకు వేగుతున్నప్పుడే మంచి వాసన వస్తుంది. ఎవరికి ఇష్టం ఉండదండి వంకాయ అంటే, ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. అందులోటి masalavonkaya, గుత్తి వంకాయ ఫ్రై, దాంతో ఏ ఐటెం చేసినా చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు ఈ వంకాయని. ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిగా మాత్రమే మిక్స్ చే మిక్సీ చేసుకోండి. మరి మెత్తగా చేస్తే ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి మెయిన్ మెయిన్గా మనం వేసేది ఏంటంటే ఆనియన్స్ అండి. ఒక పెద్ద నాలుగు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న దాంట్లో గుప్పెడన్ని వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, ఇది ఎన్ని అయినా వేసుకోవచ్చు. ఎన్ని వేసుకున్నా ఈ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆనియన్స్ ఎక్కువ వేసినంత మాత్రాన తీయదనం అనేది ఏమీ రాదండి, ఎందుకంటే మనకు దానికి తగ్గట్టుగా మనం కారం, ఉప్పు, లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటే చాలా బాగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వంకాయల్ని లేత వంకాయలు తెచ్చుకోవాలి. తొడిమలు కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి చూడండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి చేస్తే చాలా బాగుంటుంది. ఇలా నేను మనం ముందుగా చేసుకున్న దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని కలుపుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకు పౌడర్ బాగా మిక్సీ చేసి వంకాయలో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ఇలాగే మసాలా మొత్తం పట్టించి పక్కన పెట్టుకోండి.
నేను చూపిస్తున్న విధంగా లోపలికి అనేసి కొంచెం గట్టిగా నొక్కండి. నొక్కితే మసాలా బయటికి రాకుండా ఉంటుంది. అలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలాగే అన్నీ కంప్లీట్గా పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఫ్రై అన్నాను కాబట్టి. సో ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కూడా వేగాక ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో ఉంచాలండి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి. చూసారు కదా, బాగా ఉడుకుతుంది, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. మళ్ళొక్కసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ స్లిమ్లో మాత్రమే వేయించండి. స్లిమ్లో వేయిస్తే ఏమవుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక యాభై శాతం వరకు కుక్ అవుతుందండి వంకాయ. చూసారు కదా, ఇలా యాభై శాతం కుక్ అయిన తర్వాత మాకు మనకు కొద్దిగంత పౌడర్ మిలుగుతుందండి. ఆ పౌడర్ని మళ్ళీ పైనుంచి వేసుకోవాలి, ముందే వేయకూడదు, వేస్తే మాడిపోతుంది. ఇలా వేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. కలిపేటప్పుడు సలతం కానీ మీకు చపాతీ గరిటె ఉంటుంది కదా, అలాంటివి మాత్రమే యూజ్ చేయండి. సో మరొకసారి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి తీసి చూడండి. వేడివేడిగా masalavonkaya ఫ్రై రెడీ అయిందండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బగారాలోకి కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.